సో ఇవాళ వచ్చేసి సాఫ్ట్ నూడిల్స్ కుక్ చేద్దాము. సో సాఫ్ట్ నూడిల్స్ ఒక హాఫ్ ప్యాకెట్ ఉంది. సో వెజ్జీస్ ఏమేమి కావాలా? ఆనియన్స్, ఒక ఆనియను ఒకటి కానీ రెండు వేసుకోవచ్చు. తర్వాత ఒక ఒక నాలుగు పచ్చిమిర్చి హాఫ్ దాంట్లకు దానికోసం, కొత్తిమీర గార్నిషింగ్ కోసం, కరివేపాకు, ఆలు, carrot, Chinese red chilli and Ajinomoto. Soft noodles మనం దీంట్లో వేసేద్దాం. సో హాఫ్ బ్రేక్ చేసి వేసేద్దాం. సో మసాలాలు, సాసెస్ అనేది వెరీ వెరీ. ఇక్కడ వచ్చేసి వెనిగరు, తర్వాత tomato sauce, green chilli sauce, soya sauce and ఈ వెనిగర్. సో నీట్గా కుక్ అయింది. కుక్ అయిన తర్వాత నూడిల్స్ వేసేయాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, ఆ స్టీమ్లో ఉడుకుంటాయి. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకున్నాం. మసాలా యాడ్ చేసుకొని అండ్ స్టవ్ కట్టేద్దాం ఇప్పుడు. తర్వాత నూడిల్స్ అనేది ప్లేట్లోకి తీసుకున్నాం. సో నూడిల్స్ స్పూన్ ఇది. అండ్ చూసారు కదా veg noodles. సో మీకు ఈ డిష్ నచ్చింది అనుకుంటాను. Guys, good morning, welcome back to Fit Sherry Lifestyle. So ఇవాళ వచ్చేసి సాఫ్ట్ నూడిల్స్ కుక్ చేద్దాము. సో సాఫ్ట్ నూడిల్స్ ఒక హాఫ్ ప్యాకెట్ ఉంది. హాఫ్ ప్యాకెట్ సాఫ్ట్ నూడిల్స్ తీసుకున్నాము. అండ్ దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఇవి చూపించి తర్వాత కిచెన్లోకి వెళ్దాం. ఓకే, సో మీరు ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వెజ్జీస్ ఏమేమి కావాలా? ఆనియన్స్, ఒక ఆనియను ఒకటి కానీ రెండు వేసుకోవచ్చు. తర్వాత ఒక ఒక నాలుగు పచ్చిమిర్చి హాఫ్ దాంట్లకు దానికోసం, కొత్తిమీర గార్నిషింగ్ కోసం, కరివేపాకు, ఆలు, క్యారెట్. సో ఇవి వెజ్జీస్. ఇవి లోపల వెళ్ళిన తర్వాత సాస్ సాసెస్ కిచెన్లో సాసెస్ ప్లస్ అవి చూపిస్తాం. మిగతాయి ఆయిల్, సాసెస్, సోయా సాస్ అవన్నీ ఉంటాయి కదా, అవి చూపిస్తాను. So will go into the kitchen. And కడాయిలో మనము వాటర్ పోసుకున్నాము. ఈ సాఫ్ట్ నూడిల్స్ మనం ఈ కొంచెం ఉప్పు వేసి దాంట్లో కడాయిలో వేసుకోవాలి. ఓకే, వాటర్ మసులుతున్నప్పుడు మనం ఇవి దీంట్లో కుక్ చేయాలి. ఫస్ట్ వాటర్లో కుక్ చేసిన తర్వాత నూడిల్స్కి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఓకే, సాఫ్ట్ నూడిల్స్ మనం దీంట్లో వేసేద్దాం. సో హాఫ్ బ్రేక్ చేసి వేసేద్దాం. సో మసాలాలు, సాసెస్ అనేది వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట దీంట్లో. సో లైట్గా బాయిల్ అవ్వాలి, మనం పట్టుకొని చూస్తే అర్థమైపోతుంది కుక్ అయిందా లేదా అనేది. ఒక స్పూన్ తీసుకొని లైట్గా అటు ఇటు చేద్దాం, విరగకుండా చేయాలి అది. సో అప్పటిలోపు మీకు సాసెస్ చూపిస్తాను నేను, కుక్ అయ్యేలోపు సాసెస్ చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి వెనిగరు, తర్వాత tomato sauce, green chilli sauce, soya sauce, ఈ నాలుగు సాసెస్ కావాలి మనకి. వెజ్జెస్ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఆయిల్, ఇంకొకటి ఉప్పు ఒకటి యాడ్ అవుతుంది అంతే. ఉప్పు అండ్ చైనీస్ రెడ్ చిల్లీ ఒకటి యాడ్ అవుతుంది. సో చైనీస్ రెడ్ చిల్లీ అనేది పేస్ట్ చేసుకొని మీకు చూపిస్తాను. ఓకే, సో ఇది కొంత బాయిల్ అయింది, ఇంకా బాయిల్ అవ్వాలా, ఇంకా కొంత పిండి పిండి ఉంది, ఇంకా బాయిల్ అవ్వాలి కొంచెం. Chinese red chilli and Ajinomoto and సరిపడేంత ఉప్పు. ఓకే, ఇప్పుడు ఇది ఉడికిందా లేదా చూద్దాం ఒకసారి అమ్మా. సో పట్టుకొని చూస్తే మనకు తెలిసిపోతుంది. సో మెత్తగా అట్లా రావాలా, పట్టుకోగానే బ్రేక్ అయిపోవాలా. సో ఇప్పుడు దీంట్లో వాటర్ అనేది సపరేట్ చేద్దాం. సో అట్లాంటి జల్ల పాత్ర తీసుకొని, జల్ల గిన్నె తీసుకొని అట్లా చేయాలి. సో వెరీ లెస్ క్వాంటిటీ చేస్తున్నాము, బల్క్ కూడా చే చేయొచ్చు మనం. ఓన్లీ హాఫ్ ప్యాకెటే చేస్తున్నాం. సో మ్యాగీ వేరే టేస్ట్ ఉంటుంది, ఇది వేరే టేస్ట్ ఉంటుంది, రెండు టోటల్ డిఫరెంట్, కలపడానికి వీలు లేకుండా. మ్యాగీ ఇన్స్టెంట్, ఇది టోటల్ డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడ పోసాం కదా, ఇప్పుడు ఇక్కడ ఆయిల్ పోసుకొని, సో అండ్ అది నూడిల్స్ మసాలా అది. సో ఆయిల్ పోసుకున్నాం. అండ్ ఇప్పుడు వెజ్జెస్ అన్నీ దాంట్లో వేద్దాం.
క్యారెట్, ఆలు అండ్ ఇవన్నీ వేసి గార్నిషింగ్. ఇది ఉడికిన తర్వాత ఇది వేయాలి. సో వెజ్జీస్ అనేది నీట్గా కుక్ అవ్వాలి ఆయిల్లో మనకి, ఎందుకంటే దాని తర్వాత నూడిల్స్ యాడ్ చేసేది ఉంటుంది కాబట్టి ఇది నీట్గా కుక్ అవ్వాలి. ఇక కడాయి మీద ఇది పెట్టేద్దాం, మూత పెట్టేద్దాం. అంతలోపు అజినోమోటోలో కొన్ని వాటర్ పోసుకుందాం, కొన్ని కరగడానికి. స్పూన్తోని కొన్ని పోయాలి. ఓకే, దాన్ని ఇప్పుడు సో అలా కరిగిన తర్వాత ఆ వాటర్ అనేది దాంట్లో పోసుకోవాలి. అండ్ ఇది కుక్ అయిన తర్వాత ఇది ఒకటి యాడ్ చేసుకొని లాస్ట్లో గార్నిషింగ్కి కాకుండా ఇప్పుడు అవి వేసే ముందు ఇవి వేసేసుకోవాలి, నూడిల్స్ వేసేసే ముందు ఇది వేసేసుకోవాలి. తర్వాత సాసెస్ యాడ్ చేసేది. ఉప్పు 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 కూడా యాడ్ చేసుకునేది. ఉప్పు తీసి పెట్టుకుంటే మనకి గుర్తుంటుంది. సాల్ట్ అనేది ఇంత సాల్ట్ ఇంత క్వాంటిటీ అవసరం అవుతుంది. నూడిల్స్లో సెకండ్ స్టెప్ వచ్చేసి సాసెస్ యాడ్ చేసుకోవడం. సో సాసెస్ యాడ్ చేసుకుందాం. అది కుక్ అయిపోయింది. ఇది ఓపెన్ చేసి సాసెస్ యాడ్ చేసుకుందాం. ఓకే, ఈ ఆలు అనేది మనము దీంతో ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది వెజ్జెస్ ఉడికినా లేదా అనేది. సో నీట్గానే ఉడికింది ఉడికింది. ఓకే, అండ్ ఇప్పుడు దీంట్లో సాసెస్ వేద్దాం. సాసెస్, సోయా సాస్ అండ్ ఈ వెనిగర్. ఇప్పుడు ఈ రెడ్ చిల్లీ అండ్ సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్, కరివేపాకు అండ్ అజినోమోటో వాటర్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు నూడిల్స్ వేసేయాలి దాంట్లో. సో నీట్గా కుక్ అయింది. కుక్ అయిన తర్వాత నూడిల్స్ వేసేయాలి. ఇప్పుడు దీన్ని కలియ తిప్పుకోవాలి అట్లా. ఇప్పుడు కొంత స్టీమ్ అవ్వాలి ఇది. ఓకే, నీట్గా స్టీమ్ అవుతుంది. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత కట్టేసుకోవడం. స్టీమ్ అయ్యేటప్పుడు స్టీమ్లో కొంత బాయిల్ అవ్వాలి అది. సో ఇది ఇంకే ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. Very simple and easy. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయింది, ఆ స్టీమ్లో ఉడుకుంటాయి. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకుందాం. మసాలా యాడ్ చేసుకొని నీట్గా తిప్పుకుందాం ఇలా.
సో మసాలా అనేది యాడెడ్ ఫ్లేవర్ ఇస్తుంది. Very simple and easy tasty food, tasty tiffin and snack item also. మీరు ట్రై చేయండి. సో మసాలా అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకి ఉండాలి. అండ్ స్టవ్ కట్టేద్దాం ఇప్పుడు. తర్వాత నూడిల్స్ అనేది ప్లేట్లోకి తీసుకుందాం. సో నూడిల్స్ స్పూన్ ఇది. So will taste it. So ఇది సాస్తో బాగుంటుంది. ఆల్రెడీ మనం సాస్ యాడ్ చేసాం, ఇక్కడ పక్కనే ఉంది రెడ్ సాస్, టమాటో సాస్తో బాగుంటుంది. సో సాఫ్ట్గా ఉడికింది బాగానే, చూడవచ్చు ఇక్కడ. సో మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. ఓకే, చాలా tasty food, tasty snack.
And చూసారు కదా veg noodles. సో మీకు ఈ డిష్ నచ్చింది అనుకుంటాను. దీని తర్వాత మనకి క్యాటరింగ్ సర్వీసెస్ కార్డ్ ఒకటి ప్లే అవుతుంది. దాంట్లో నా కా నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయొచ్చు డైరెక్ట్గా. Sherry Raju catering services. Okay, so this is noodles, soft noodles, soft veg noodles. So egg noodles కూడా మీకు two.
Sherry Raju Catering Services. We are into weddings, corporate events, parties, indoor, outdoor, and we are specialists in Hyderabadi Dum Biryani, Dupudupothu Mutton Biryani, all type of sweets and Rajugari Kodi Pulaos. And our contact eight six triple eight three zero double three six, E S P Raju. Location Hyderabad.